Hi hello welcome to Jyothi Gurram channel. సైలెంట్గా నాతో పాటు వచ్చేయండి. ఈ బర్డ్ని బాగా అబ్జర్వ్ చేయండి. చూడటానికి పావురం లాగా ఉంది, కానీ పావురం కాదు. కళ్ళు చూడండి, ఈగల్లాగా ఉంది. ఏమనిపిస్తుంది? చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. నాకైతే దీని పేరు తెలియట్లేదు. కళ్ళు చూడండి, అవులాగా అనిపిస్తుంది. మీకు కనుక నిజంగా ఈ బర్డ్ పేరు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా వెరైటీగా కనిపిస్తుంది. ముక్కు చూసారా ఎంత షార్ప్గా ఉందో. అసలు దాని తలకాయ త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో భలే తిప్పుతుందండి. నేను వీడియో తీస్తున్నానని తెలిసి ఫోటో సెషన్ చేస్తున్నారు నాకు అనుకొని చక్కగా నా వీడియో కేసి కూడా చూస్తుంది. ఎంత తెలివైన పక్షి. ఇంతకు ఏంటి పక్షి? అసలు ఆ కాళ్ళకి గోళ్ళు చూసారా ఎలా ఉన్నాయో? బాబాయ్ చాలా కొత్తగా వింతగా ఉందండి. తోక కూడా ఉంది, కలర్ ఏమో ఇలా ఉంది. ఇంతకు ఏ బర్డ్ అయి ఉంటుంది? నిజంగా పేరు తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.